ప్రస్తుత సమాజం ఎట్లయిపోతుందంటే పర్యావరణం అనేది మనకు అసలు సంబంధం లేని విషయం అనుకొని ఇష్టం వచ్చినట్టు కాలుష్యం చేయడం వల్ల మన ఆరోగ్యాలు ఎట్లా దెబ్బతింటున్నాయో ఎవరికి అర్థం కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు ఏమవుతుందంటే, మనం ఇప్పుడు మన ఇంట్లో ఒక తడి చెత్త పొడి చెత్త అని గవర్నమెంట్ పెట్టింది. మనం అందులో పడేయకుండా మొత్తం ఒక దాంట్లోనే వేసి ఏదో ఒక డ్రైనేజ్లో పడేస్తాం. పడేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు డ్రైనేజ్లోకి మొత్తం ప్లాస్టిక్ సామాన్లు, మొత్తం స్టీలు, మొత్తం ఏమేమి వేస్తావో కవర్లు, బ్యాగేజ్ అంతా వెళ్ళిపోయి ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఒక ఎంజీబీఎస్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ డ్రైనేజ్ సిస్టంలో మనకి యూరిన్ లేకపోతే వాష్రూమ్కి ఏదైతే వెళ్తామో అది డ్రైనేజ్ అవ్వాలి, ఫ్లో అవ్వాలి. కానీ అది తప్ప మిగిలిన మనం ఇప్పుడు ఒక ఐకియాకి వెళ్ళి ఏదైతే సామాన్లు కొనుక్కోవాలనుకున్నామో అవి మొత్తం అందులోనే దొరుకుతున్నాయి. మొత్తం ఇష్టం వచ్చినట్టు పడేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు ఆ వాటరు సాయిల్ పొల్యూట్ అయిపోతుంది. ఇప్పుడు అదేదో ఎంజీబీఎస్ దగ్గర వాటర్ సాయిల్ పొల్యూట్ అయిపోతే నీకేం ప్రాబ్లం అని నువ్వు అనుకుంటావు. యాక్చువల్గా అది ఎక్కడ దెబ్బతీస్తుంది అంటే అదే వాటరు అదే మొత్తం భూమిలోకి ఇంకి ఆ సాయిల్ అనేది కలిసిపోయి దాని నుండి బయటకు వచ్చిన విత్తనాల వల్ల మనం ఏదైతే ఫ్రూట్స్ అయితే తింటున్నామో, వెజిటేబుల్స్ అయితే తింటున్నామో, రైస్ అయితే తింటున్నామో, ఎడనో ఒక్కడ సైకిల్ నీకు దెబ్బ కొడుతుంది పక్కా. దానివల్ల నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది.